ప్రజలందరికీ నమస్కారం. ఈ రాష్ట్ర ప్రజల ఆశీస్సులతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అధికారంలోకి వచ్చినటువంటి NDA కూటమి ప్రభుత్వం ఈరోజు సంవత్సరం కాలం పూర్తి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సర కాలంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒకటి తర్వాత ఒకటిగా నెరవేరుస్తూ దాదాపు ఇప్పటికే తొంభై శాతం పూర్తి చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా పరిపాలించినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు తన విధ్వంసకరమైనటువంటి మనస్తత్వంతో, అదేవిధంగా ఐదేళ్ల తన పాలనలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి భావితరాలకు భవిష్యత్తు లేకుండా చేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు NDA కూటమి ప్రభుత్వాన్ని, ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తూ ఈరోజు NDA కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ హామీల పథకాలు అమలు చేయడం లేదు, కాబట్టి ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకుడిని నిలదీయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి తప్పుడు ప్రచారం చేస్తూ ప్రజలను రెచ్చగొడుతూ ప్రజ ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. అందువల్లనే ఈరోజు ప్రజలకు వాస్తవాలను తెలియజేయాలనేటువంటి ఒక ఆలోచనతో ఈరోజు మేము ప్రజల ముందుకు రావడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఒక్కసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను ఈరోజు మీ ముందు ఉంచుతా ఉన్నాం.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగే నాటికి మందనేది లేకుండా చేసిన తర్వాత నేను ఓట్లు అడుగుతానని చెప్పి ప్రతి అక్కకు చెల్లెమ్మకు నేను మాటిస్తా ఉన్నాను. ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాన్ని మనమే తెచ్చుకుందాం. ఆ తర్వాత ప్రత్యేక హోదా ఎలా రాకుండా పోతుందో కూడా గట్టిగా చూస్తామని చెప్పి కూడా చెప్పండి. బడుగులకు, బలహీన వర్గాలకు, కష్టపడే వారందరికీ కూడా నలభై ఐదేళ్లకి పెన్షన్ ఇచ్చేట్టుగా చేస్తాము అని చెప్పి చెప్తా ఉన్నాను. గవర్నమెంట్ లో ఖాళీగా ఉన్న మొత్తం రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు రిలీజ్ చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా నేను మాట చెప్తా ఉన్నాను. ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖున ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి క్యాలెండర్ కూడా విడుదల చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా డిఎస్సి పెడతామని చెప్పి ప్రతి పిల్లాడికి చెప్తా ఉన్నా. నా సిపిఎస్ నేను మనం అధికారంలోకి వచ్చిన వారంలో చేపించేస్తానన్నా, దాని గురించి పక్కన పెట్టి ప్రతి గవర్నమెంట్ ఉద్యోగస్తుడికి నేను మాటిస్తా ఉన్నాను, నాది బాధ్యత అని చెప్తా ఉన్నాను, వారంలో చేయిస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. ప్రతి ఉద్యోగస్తుడికి కూడా ఇంటి స్థలాలు ఇస్తాము, ఇల్లు కట్టిస్తాను అని చెప్పి ప్రతి ఉద్యోగస్తుడికి చెప్తా ఉన్నా. రావాల్సినవన్నీ కూడా కరెక్ట్ గా సమయానికి వచ్చేట్టుగా, ప్రతి డిఏ సమయానికి వచ్చేట్టుగా చేస్తానని చెప్పి కూడా ప్రతి ఉద్యోగస్తుడికి హామీ ఇస్తా ఉన్నా. ఆ ఇరవై శాతం కూడా పోయి పూర్తిగా వంద శాతం సొంత బియ్యం, అటువంటి క్వాలిటీ ఉన్న బియ్యంతోనే ఇవ్వబడుతుంది. రెండు వందల యూనిట్ల వరకు మీకు కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా. ఒకసారి మన కరెంటు రేట్లు చూడండి. ఈ రేట్లన్నీ కూడా పూర్తిగా తగ్గించేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తాను. కాంట్రాక్ట్ లో పనిచేస్తా ఉన్న ప్రతి ఉద్యోగ ప్రతి ఒక్కరిని కూడా వీలైనంత ఎక్కువ మందిని గవర్నమెంట్ రెగ్యులరైజ్ చేస్తాము అని చెప్పి హామీ ఇస్తా ఉన్నాం. అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ అవుట్ సోర్సింగ్ లో పనిచేస్తా ఉన్న వారందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం తీసుకొస్తాను అని చెప్పి కూడా హామీ.
మీరు పెళ్లిళ్ళు చేసే రోజునే దుల్హన్ పథకం ఏదైతే మీకు యాభై వస్తా ఉందో దానికి వైఎస్ఆర్ దుల్హన్ అని పెడతాము, లక్ష రూపాయలు ఇస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా.
అమ్మఒడి పథకం పెట్టినాడు. పిల్లలను బడికి పంపితే తల్లికి పదహైదు వేలు ఇస్తారు. ఒక బిడ్డను బడికి పంపితే పదహైదు వేలు, ఇద్దరు బిడ్డలను బడికి పంపితే ముప్పై వేలు తల్లికి.
మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మొత్తం మూడు లక్షల రూపాయలు మాఫీ చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. ఆ ప్రతి రైతన్నకు వడ్డీ లేకుండా రుణాలు ఇప్పిస్తాను అని చెప్పి ప్రతి రైతన్నకు హామీ ఇస్తా ఉన్నా. ప్రతి రైతన్నకు మే మాసంలో పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి రైతన్నకు తోడుగా ఉండేందుకు ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నా. ప్రతి రైతన్నకు బోర్లు ఫ్రీగా వేయిస్తాము అని చెప్పబోయే కార్యక్రమం నాలుగో కార్యక్రమం మనం పెట్టుబడులు తగ్గించేందుకు చెప్తా ఉన్నా. ప్రతి రైతన్న కోసం అండగా నిలిచేందుకు మూడు వేల కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధి తీసుకొస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా. ప్రతి నియోజకవర్గంలోనూ శీతలీకరణ గిడ్డంగులు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల ఏర్పాట్ల కోసం పూర్తిగా కృషి చేస్తూ ప్రతి రైతన్నకు అండగా నిలబడే కార్యక్రమం చేస్తాం. నాలుగు వేల కోట్ల రూపాయలతో ప్రతి రైతన్నకు తోడుగా ఉండేందుకు కెలామిటీ రిలీఫ్ ఫండ్ తీసుకొచ్చి మీ అందరికీ కూడా తోడుగా ఉంటానని చెప్పి చెప్తా ఉన్నా. ప్రాజెక్టులన్నీ కూడా యుద్ధ ఈ ప్రాజెక్టులన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన పూర్తిగా పరిగెట్టిస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. ప్రతి ప్రాజెక్టు పూర్తి చేస్తానని హామీ ఇస్తా. ఆ ప్రతి కౌలు రైతుకు నేను చెప్తా ఉన్నాను, పూర్తిగా కౌలుదారి చట్టాన్ని ప్రక్షాళన చేస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. ప్రతి మండల కేంద్రంలోనూ ఒక వృద్ధాప్య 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 ఇల్లు కట్టిస్తాను అని చెప్తాను మీ అందరికీ కూడా.
దయచేసి ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ఆయన ఎన్నికల ప్రచార సభల్లో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలకు సంబంధించినటువంటి వీడియోను మీరందరూ కూడా ప్రత్యక్షంగా చూడడం జరిగింది. ఆయన ఇచ్చినటువంటి హామీలను అన్నింటినీ నమ్మినటువంటి రాష్ట్ర ప్రజలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏదో మా జీవితాలకు మంచి చేస్తా అని చెప్పేసి చెప్తా ఉన్నారు, ఒక అవకాశం ఇచ్చి చూద్దాము అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయడం జరిగింది. అధికారంలోకి వచ్చిన మరుక్షణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాటను పక్కన పెట్టి ప్రజలను మోసగించడం ప్రారంభించారనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అయ్యా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ప్రతి ఏటా నేను జాబ్ క్యాలెండర్ జనవరిలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాను అని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా రెండు లక్షల ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలను నేను భర్తీ చేసి నిరుద్యోగ యువతకు అండగా నిలబడతానని చెప్పేసి మీరు హామీ ఇవ్వడం జరిగింది. మరి మీ ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మీరు రెండు లక్షల ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలను ఎందుకు భర్తీ చేయలేకపోయారు? ప్రతి జనవరి నాడు, ప్రతి సంవత్సరం జనవరి నాడు జాబ్ క్యాలెండర్ మీరు ఎందుకు విడుదల చేయలేకపోయారు? నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మీరు ఎందుకు కల్పించలేకపోయారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి మేము ఈ రాష్ట్ర ప్రజానికం తరపున మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా నలభై ఐదు సంవత్సరాలు పైబడినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఆడబిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మూడు వేల రూపాయల పెన్షన్ ఇస్తానని చెప్పేసి మీరు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇచ్చిన హామీని పక్కన పెట్టి ఆడబిడ్డలను మోసగిస్తూ సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు ఇవ్వాల్సినటువంటి మీరు నెలకు మూడు వేల చొప్పున సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు ఇవ్వాల్సినటువంటి మీరు సంవత్సరానికి కేవలం పద్దెనిమిది వేల రూపాయలు మాత్రమే ఇచ్చి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వకుండా వాళ్ళను మోసగించినటువంటి విషయం మీరు గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. నేను అధికారంలోకి వస్తే వృద్ధాప్య పెన్షన్ను, వితంతువుల పెన్షన్ను మూడు వేల రూపాయలకు పెంచుతాను అనేటువంటి హామీ ఇచ్చినటువంటి మీరు వెయ్యి రూపాయలు పెంచడానికి రెండు వేలుగా ఉన్నటువంటి పెన్షన్ను వెయ్యి రూపాయలు పెంచడానికి రెండు వందల యాభై చొప్పున, రెండు వందల యాభై చొప్పున, రెండు వందల యాభై చొప్పున ఇలా వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాల సమయం తీసుకున్న తీసుకుని వృద్ధులను, వితంతువులైనటువంటి అక్కా చెల్లెలను మోసగించారని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మెగా డిఎస్సి ద్వారా రాష్ట్రంలో టీచర్ పోస్టులు భర్తీ చేసి నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాము అని చెప్పేసి మీరు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చకుండా మెగా డిఎస్సి అనేది మీరు ఎందుకు పూ చేపట్టలేదు? మెగా డిఎస్సి ద్వారా నిరుద్యోగ యువతకు మీరు ఉపాధ్యాయ ఉద్యోగాలు ఎందుకు కల్పించలేదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా మూడు వేల కోట్ల రూపాయలతో ధర ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేసి రైతుకు గిట్టుబాటు ధర కల్పిస్తామని చెప్పేసినటువంటి మీరు మరి ఐదు సంవత్సరాల మీ పాలనలో మూడు వేల కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేసి రైతుకు గిట్టుబాటు ధర ఎందుకు కల్పించలేకపోయారు జగన్మోహన్ రెడ్డి? రైతన్నకు మీరు ఎందుకు అండగా నిలబడలేకపోయారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రదానికి మేమే రాష్ట్రానికి రాజధాని లేకుండా లేకుండా చేసి అభివృద్ధి అనేది లేకుండా చేసి ఇతర రాష్ట్రాల ముందు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తలదించుకునే విధ దారుణమైనటువంటి పరిస్థితులు కల్పించినటువంటి మీరు ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వ తెలుగు NDA కూటమి సారథైనటువంటి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారిని, NDA కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు విమర్శించడం సిగ్గుచేటు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రజానీకానికి కూడా మేము అన్ని వాస్తవాలు తెలియజేసేటువంటి క్రమంలో మీ ముందుకు వచ్చాం. ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రంలో సంపద సృష్టించలేకపోయారు. అప్పులు చేసి ఉద్యోగస్తులకు నెలసరి జీతాలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి, ప్రతి నెల అప్పు చేసి వృద్ధులకు, వితంతువులైనటువంటి అక్కా చెల్లెలకు పెన్షన్లు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి, అప్పులు చేస్తే కానీ ఇతర సంక్షేమ పథకాలు అమలు చేయలేని పరిస్థితుల్లో దాదాపు పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల కుప్పులుగా మార్చేసి ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి అనేది లేకుండా చేసి భావితరాల భవిష్యత్తును అంధాకారంలోకి నెట్టువంటి నెట్టినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలన నుండి ఈ రాష్ట్రానికి విముక్తి కలిగించి ఈ రాష్ట్ర ప్రజల ఆశీస్సులతో అధికారం చేపట్టినటువంటి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు విధ్వం జగన్మోహన్ రెడ్డి పాలనలో విధ్వంసం విధ్వంసమైపోయినటువంటి రాష్ట్రాన్ని తిరిగి క్రమంగా కష్టపడుతూ అభివృద్ధి వైపు నడిపిస్తా ఉన్నారు. రాష్ట్రంలో తిరిగి సంపదను సృష్టిస్తా ఉన్నారు. ఆ సంపద ద్వారా ఇచ్చిన మాటకు కట్టుబడి సూపర్ సిక్స్ పథకాల హామీలను ఒకటి తర్వాత ఒకటి నెరవేరుస్తూ అధికార ప్రమాణ స్వీకారం చేసిన మొదటి నెలలోనే వితంతువులైనటువంటి అక్కా చెల్లెలకు, వృద్ధులైనటువంటి అవ్వాతాతలకు నాలుగు వేల రూపాయలు ఇచ్చి పెన్షన్ ఇచ్చి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి మహానుభావుడు ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ విన్నపం చేస్తా ఉన్నాము. అదేవిధంగా మా వికలాంగ సోదరులు ఎవరైతే ఉన్నారో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఒక్క రూపాయి కూడా పెన్షన్ వాళ్ళకి పెంచినటువంటి పరిస్థితి లేదు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ రాష్ట్ర ప్రజల ఆశీస్సులతో NDA కూటమి ప్రభుత్వ సారథిగా బాధ్యత బాధ్యతలు చేపట్టినటువంటి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడున్నటువంటి సమాజంలో వికలాంగులైనటువంటి సోదరులు బ్రతకడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. చాలా దుర్భరమైనటువంటి స్థితుల్లో మా వికలాంగుల సోదరులు వాళ్ళ జీవితాన్ని గడుపుతా ఉన్నారు. వారికి అండగా నిలబడాల్సినటువంటి బాధ్యత నా పైన ఉంది అనేటువంటి ఒక మంచి హృదయంతో ఆలోచించి వికలాంగుల సోదరులకు మూడు వేల రూపాయలుగా ఉన్నటువంటి పెన్షన్ను ఆరు వేల రూపాయలకు పెంచి ఈరోజు ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు వారికి అండగా నిలబడినటువంటి విషయాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి మా వికలాంగ సోదరులందరూ కూడా గ్రహించవలసిందిగా మేము చేతులెత్తి నమస్కరిస్తూ కోరుతా ఉన్నాం. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల సమయం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో మరొక హామీ కూడా ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెరిగిపోయాయి, నేను అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచబోను అని చెప్పేసి ఆయన ప్రగల్భాలు పలికినటువంటి విషయం. రెండు వేల రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాటికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలపైన వేల కోట్ల విద్యుత్ ఛార్జీల భారం మోపి ప్రజలను అనేక ఇబ్బందులకు గురి చేసినటువంటి విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గ్రహించాల్సిన నేను చేతులెత్తి నమస్కరిస్తూ కోరుతా ఉన్నాను. అదేవిధంగా రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా, ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా ప్రజలపైన చెత్త పన్ను, కాలువ పన్ను, మరుగుదొడ్డి పన్ను వేసి ప్రజలను అనేక ఇబ్బందులకు గురి చేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు NDA కూటమి సారథైనటువంటి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారిని, NDA కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడం ఎంతవరకు సమంజసమో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించవలసిందిగా చేతులెత్తి నమస్కరిస్తూ విన్నపం చేస్తా ఉన్నాను. అదేవిధంగా నిరుపేదలు, అభాగ్యులు, వృద్ధులు అనేక మంది ఒక పూట అన్నం దొరకక అనేక ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. వారికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యత కలిగినటువంటి నాయకునిగా ఈరోజు వారికి పట్టడు అన్నం పెట్టాల్సినటువంటి బాధ్యత, నిరుపేదల కడుపుకు అన్నం పెట్టి ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి మంచి హృదయంతో ఆలోచించినటువంటి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మీ అందరి ఆశీస్సులతో అధికారంలోకి వచ్చిన మరుక్షణం అన్నా క్యాంటీన్ ద్వారా ఐదు రూపాయలకే ఉదయం టిఫను, మధ్యాహ్నం భోజనము, అదేవిధంగా రాత్రి భోజనము, ఇలా నిరుపేదలకు ఐదు రూపాయలకే అన్నం పెట్టి వారి కడుపు నింపినటువంటి మహానుభావుడు ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు. ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని మిమ్మల్ని ప్రాధేయపడి మీ ఓట్లతో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన మరుక్షణం అన్నా క్యాంటీన్ని రద్దు చేసి ఈ పేద కడుపులు కొట్టిన పేద ప్రజల కడుపు కొట్టినటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రజలు గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇచ్చిన హామీకి కట్టుబడి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు తిరిగి అన్నా క్యాంటీన్ను ప్రారంభించి ఈరోజు ఐదు రూపాయలకే అన్నం పెడుతూ నిరుపేద ప్రజల కడుపు నింపుతా ఉన్నారు అని చెప్పేసేటువంటి విషయాన్ని గ్రహించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా నిరుద్యోగ యువతకు ఇచ్చిన హామీకి కట్టుబడి ఈరోజు మెగా డిఎస్సికి నోటిఫికేషన్ ఇచ్చి ఈరోజు ఉపాధ్యాయ ఉద్యోగాలు కల్పించేటువంటి క్రమంలో ముందడిగిన ముందడుగేసినటువంటి విషయాన్ని ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత అందరూ కూడా గ్రహించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా నేను అధికారంలోకి వస్తే ఎంత పనన్నా అది వారంలో పని, సిపిఎస్ రద్దు చేస్తాను అని చెప్పేసి ఆ రోజు హామీ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మేము ఈరోజు సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఐదు సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి సిపిఎస్ని మీరు ఎందుకు రద్దు చేయలేకపోయారు? ఓల్డేజ్ పెన్షన్ విధానాన్ని మీరు ఉద్యో అమలు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేసి ప్రభుత్వ ఉద్యోగులకు మీరు ఎందుకు అండగా నిలబడలేకపోయారు? ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ హక్కు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు మీరు నెరవేర్చండి జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మా జీతభత్యాలు పెంచండి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి వాళ్ళ హక్కుల కోసం పోరాడిన నాడు, వాళ్ళ గలం విడిపించిన నాడు ఉద్యోగుల పైన మీరు ఉక్కుపాదం మోపి వాళ్ళను అనేక ఇబ్బందులకు గురి చేసి, వాళ్ళను అరెస్టులు చేసి అక్రమంగా నిర్బంధించి మీరు అనేక ఇబ్బందులకు గురి చేసినటువంటి విషయాన్ని మీరు మర్చిపోతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇన్ని విధాలుగా ఈ రాష్ట్ర ప్రజలను అనేక ఇబ్బందులకు గురి చేసినటువంటి మీరు ఈరోజు మరోసారి ప్రజలను రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేయడం సిగ్గుచేటు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఎన్ని ఓ ప్రజలతో ఓట్లు వేయించుకోవడం కోసం పాదయాత్ర చేపట్టి, ఎన్నికల ఎన్నికల ర్యాలీలు చేపట్టి, ఎన్నికల సభలు చేపట్టి, ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల తలపై ముద్దులు పెట్టి వాళ్ళతో ఓట్లు వేయించుకున్నటువంటి మీరు అధికారంలోకి వచ్చినటువంటి మరుక్షణం ముద్దులు పెట్టిన మీరే వాళ్ళని పిడుగుద్దులు గుద్దినటువంటి విషయాన్ని మీరు మర్చిపోతా ఉన్నారా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇచ్చిన హామీకి కట్టుబడి ఈరోజు మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేశాం, పరీక్షలు నిర్వహిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇచ్చిన మాటకు కట్టుబడి అవ్వాతాతలకు, వితంతువులైనటువంటి అక్కాచెల్లెలకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చాం. అదేవిధంగా ఇచ్చిన మాటకు కట్టుబడి ఇది మూడు సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందించాం. అదేవిధంగా ఇచ్చిన మాటకు కట్టుబడి అన్నా క్యాంటీన్ ప్రారంభించి ఐదు రూపాయలకే అన్నం పెడతా ఉన్నాం. అదేవిధంగా ఇచ్చిన మాటకు కట్టుబడి త్వరలోనే అన్నదాత సుఖీభవ పథకాన్ని మేము అందించబోతా ఉన్నాం. ఇచ్చిన మాటకు కట్టుబడి త్వరలోనే రేపు ఆగస్టులో ఉచిత బస్సు సౌకర్యాన్ని మా ఆడబిడ్డలకు కల్పించబోతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు సంపద సృష్టించడంలో ఫెయిల్ అయ్యారు, పూర్తిగా విఫలమయ్యారు. రాష్ట్రధానికి రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారు. కళ్ళబొల్లి వాగ్దానాలు చెప్పి ఐదు సంవత్సరాల పాటు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రజల ప్రజలను మోసగించారు, ప్రజలపైన పన్నుల భారం మోపారు. అదేవిధంగా ఉద్యోగస్తులను మోసగించారు, నిరుద్యోగ యువతను మోసగించారు, అదేవిధంగా ఉపాధ్యాయులను మోసగించారు. ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి టీచర్లను, ఉపాధ్యాయులను, గౌరవప్రదమైనటువంటి ఉపాధ్యాయులను వైన్ షాపుల దగ్గర మీరు క్యూ మందుబాబులను క్యూలో నిలబెట్టేటువంటి డ్యూటీ వాళ్ళకు అప్పగించి వాళ్ళను నీచంగా దారుణంగా కించపరిచారు జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ మర్చిపోయి ఈరోజు మీరు ప్రజల మధ్యకు వచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది కూడా ప్రజల మధ్యకు వచ్చినటువంటి ప్రతి సందర్భంలో కూడా మీరు మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను సమీకరించి వాళ్ళ చేత దౌర్జన్యాలు, అదేవిధంగా వాళ్ళ చేత భౌతిక దాడులు చేయిస్తూ ప్రజలను, అదేవిధంగా ఇతర పార్టీల రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలను భయం భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలకు భంగం కలిగిస్తూ మీరే ఈరోజు మళ్ళా రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువయ్యాయి అని చెప్పేసేటువంటి తప్పుడు ప్రయత్నం, తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. చాలా సిగ్గుచేటు. నీలాంటి వ్యక్తి రాష్ట్ర రాజకీయాలలో ఉండడానికి వీలు లేని పరి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు. రాజకీయ నాయకుడు అంటే ప్రజాసేవకుడు అయి ఉండాలే తప్ప రాజకీయ నీలా నీలాగా ప్రజలను హింసించే వాడై ఉండకూడదు జగన్మోహన్ రెడ్డి. నువ్వు రాజకీయాలకు అనర్హునివి, ప్రజాసేవకు అనర్హునివి జగన్మోహన్ రెడ్డి. నీకు సేవ, ప్రజాసేవ అనేటువంటి పదానికి అర్థం తెలియదు జగన్మోహన్ రెడ్డి. నీకు తెలిసిందల్లా హత్యలు చేయడం, దోపిడీలు చేయడం, దౌర్జన్యాలు చేయడం, దోచుకోవడం, దాచుకోవడం, దోచుకొని దాచుకున్నటువంటి డబ్బును విచ్చలివిడిగా వెదజల్లి ప్రజలను మభ్యపెట్టి మరోసారి అధికారంలో కూ పీఠంపై కూర్చోవాలన్నటువంటి ఒక ధ్యాస తప్ప ప్రజాసేవకు నీకు ప్రజాసేవ అనేటువంటి ఒక పదానికి నీకు అర్థమే తెలియదు జగన్మోహన్ రెడ్డి. నువ్వు పాలన పాలనా అనుభవం లేని మూర్ఖునివి, అదేవిధంగా ప్రజాసేవకు అర్థం తెలియని ఒక మూర్ఖునివి, అదేవిధంగా రాజకీయాలకు నువ్వు అనర్హునివి జగన్మోహన్ రెడ్డి. నీకు ప్ర NDA కూటమి ప్రభుత్వ సారథి అయినటువంటి చంద్రబాబు గారిని, NDA కూటమి ప్రభుత్వాన్ని, అదేవిధంగా ప్రియతమ నేత పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగా మా యువనేత నారా లోకేష్ గారిని, అదేవిధంగా ప్రధానమంత్రి నరే నరేంద్ర మోడీ గారిని విమర్శించే నైతిక హక్కు, అర్హత నీకు లేదు జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మీకు చేతనైతే ప్రజల మధ్యకు రండి. ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆసీనులు అవ్వండి, మరొక వైపు తెలుగుదేశం పార్టీ మా నాయకులు ఆసీనులు అవుతారు. అదేవిధంగా మా నాయకులతో పాటు కార్యకర్తలుగా మేము కూడా హాజరవుతాము. ప్రజాప్రతి మీరు పత్రికా విలేకరుల సమక్షంలో, ఎలక్ట్రానిక్ మీడియా సమక్షంలో మీరు ఎంతవరకు ప్రజలకి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చారు, అదేవిధంగా సంవత్సర కాలంలో NDA కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఎంతవరకు నెరవేర్చి పండల ప్రజలకు అండగా నిలబడింది, ఈ రాష్ట్రాన్ని NDA కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంలో ఏ విధంగా అభివృద్ధి చేసింది, అదేవిధంగా why me YC మీ ఐదేళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రం అభివృద్ధి నుండి పూర్తిగా ఏ విధంగా వెనక్కు దిగజారిపోయింది, అదేవిధంగా వైఎస్ చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సర కాలంలో రాష్ట్రంలో ఏ విధంగా సంపదను సృష్టించగలిగారు, అదేవిధంగా మీరు ఐదేళ్ల పాలనలో మీరు అప్పులు చేసి రాష్ట్రాన్ని ఏ విధంగా అప్పుల కుప్పగా మార్చారు, మేము బహిరంగ చర్చకు సిద్ధం జగన్మోహన్ రెడ్డి గారు. మీకు చేతనైతే, మీ కార్యకర్తలకు చేతనైతే, మీ నాయకులకు చేతనైతే విధ్వంసకర రాజకీయాలను పక్కన పెట్టి ప్రజాస్వామ్యయుతంగా ప్రజల ముందుకొచ్చి విలేకరుల సమక్షంలో, పాత్రికేయుల సమక్షంలో, ఎలక్ట్రానిక్ మీడియా సమక్షంలో ఓ బహిరంగ చర్చకు మీరు రండి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, రేపు ఎవరైనా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీ ఇళ్ల దగ్గరకు వచ్చి తప్పుడు ప్రచారం చేస్తే మీరు దయచేసి వాటిని నమ్మొద్దండి. మీ ప్రభుత్వంలో చెత్త పన్నేశారు, మీ ప్రభుత్వంలో కరెంటు బిల్లులు పెంచారు, మీ ప్రభుత్వంలో అనేక ఇబ్బందులకు గురి చేశారు ప్రజలను. మీ ప్రభుత్వంలో మూడు వేల మూడు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడానికి ఐదు సంవత్సరాల సమయం తీసుకున్నారు. ముప్పై ఆరు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు మూడు నెలలకు మూడు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి కేవలం పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చి మాత్రమే ఇచ్చి మోసగించారు. ప్రజలను మోసగించిన మోసకారులు మీరు. ఈ రోజు మరీ తిరిగి ఈ రోజు మా ఇళ్ల దగ్గరికి రా ఏం ముఖం పెట్టుకుని మా దగ్గరకు వచ్చారు? ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట కట్టుబడి మొదటి నెలలోనే మాకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట కట్టుబడి మొదటి నెలలోనే ఆ వికలాంగులకు అయినటువంటి మాకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇచ్చినారు. అదేవిధంగా ఇచ్చిన మాట కట్టుబడి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నారు. సంవ ఇచ్చిన మాట కట్టుబడి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి ఈరోజు నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇచ్చిన మాట కట్టుబడి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు పోలీసు ఉద్యోగాల భర్తీ ప్రక్రియను చేపట్టారు. ఈ రోజు మీరా చంద్రబాబు గారిని NDA కూటమి ప్రభుత్వాన్ని విమర్శించేది అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను నిలదీయవలసిందిగా రాష్ట్ర ప్రజానీకాన్ని కోరుతూ ముగిస్తా ఉన్నాను. జై చంద్రబాబు, జై తెలుగుదేశం.